ఎంతో రుచిగా ఎంతో యమ్మీగా ఉండేటువంటి సగ్గుబియ్యం ఉప్మా రెసిపీని షేర్ చేస్తున్నానండి. చాలా చాలా యమ్మీగా ఉంటుందన్నమాట. ముందుగా దాని గురించి పల్లీని డ్రై రోస్ట్ చేసుకుని ఈ విధంగా మనం పై పొట్టు తీసుకుని కొంచెం కచ్చపచ్చ క్రష్ చేసి పెట్టుకుంటాము. తర్వాత ఒక సిక్స్ అవర్స్ నుంచి సగ్గుబియ్యము నానబెట్టుకుని పెట్టుకుంటామండి. క్యారెట్ తురుముకున్నాను, పచ్చిమిర్చి అండ్ కరివేపాకు, అదర్ వెజిటబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, పొటాటో యాడ్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ బాణలు పెట్టేసుకుని ఒకటిన్నర టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఒక టీ స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు, ఒక ఐదు పచ్చిమిర్చి ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నానండి. అది వేసేసుకుని కొంచెము ఫ్రై అవనిస్తాం అనమాట. సగ్గుబియ్యం వచ్చేసి ఒక సిక్స్ అవర్స్ పాటు నానితే మనకి పర్ఫెక్ట్ గా ఉంటుందండి. సగ్గుబియ్యం ఒక గ్లాస్ తీసుకున్నారనుకోండి, అది మునిగే వరకు మనం వాటర్ వేసుకుని చక్కగా సిక్స్ అవర్స్ పాటు సోక్ చేసుకుంటాం అనమాట. ఇంకా పచ్చిమిర్చి అవి వేగిపోయిన తర్వాత జస్ట్ ఒక గుప్పుడు ఉల్లిపాయ ముక్కలు, అదేవిధంగా కొంచెం కొత్తిమీర వేసుకుని దాన్ని కూడా చక్కగా ఫ్రై చేసేసుకుంటాము. ఇది కొంచెము కలర్ మారుతూ ఉన్నప్పుడు ఇక్కడ నేను నానబెట్టుకున్నటువంటి పెసల్ని స్లైట్ గా మొలకలు తెప్పించుకున్నానండి. ఆ స్ప్రౌట్స్ ఇక్కడ యాడ్ చేసేస్తున్నాను అనమాట. చిన్నగా వస్తే సరిపోతుంది, మరి పెద్దగా అవసరం లేదండి. మరి ఎక్కువ వచ్చినా కూడా గ్యాస్ ఫామ్ అయిపోతుంది. ఇప్పుడు చూసారు కదా, ఆ మాత్రం మొలక వస్తే చాలు అనమాట. ఇంకా అవి యాడ్ చేసుకున్న తర్వాత క్యారెట్ తురుముని ఇక్కడ యాడ్ చేసేసుకున్నాను. అదంతా మంచిగా పోపుతోటి వేగనిస్తామండి. కొంచెం అది వేగిన తర్వాత సాల్ట్ రుచికి సరిపడా యాడ్ చేసేసుకుంటాము. యాడ్ చేసుకుని మళ్ళీ మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుని ఒక్క రెండు నిమిషాలు ఫ్రై అవనిస్తామండి. ఫ్రై అయిన తర్వాత ఏదైతే మనం నానబెట్టుకుని పెట్టుకున్నామో వాటర్ అంతా డ్రైన్ చేసేస్తామండి. అసలు వాటర్ కూడా ఉండదన్నమాట. చక్కగా అది పీల్ చేసుకుని పెర్ఫెక్ట్ గా ఉంటుంది. సగ్గుబియ్యం యాడ్ చేసేసాను. యాడ్ చేసినప్పుడు మీకు తెలుస్తుంది అది జల్ జల్ల రాలుతున్నట్టు పడుతుంది అనమాట, ముద్దలా లేకుండా. ఇంకా అది యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుంటాము. మిక్స్ చేసుకున్న తర్వాత ఫ్రై అవనిస్తాం అనమాట. ఇప్పుడు ఈ విధంగా వైట్ కలర్ లో కనిపిస్తుంది కదండి ముత్యాల్లాగా. ఈ వేగిన తర్వాత మంచిగా మనకి ట్రాన్స్పరెంట్ కలర్ వచ్చేస్తుంది అనమాట. ఈ వైట్ కలర్ అసలు మనకు కనిపించదు. అంతవరకు మనం ఫ్రై చేస్తాము లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకుని. మనకు ఒక టెన్ మినిట్స్ తర్వాత ఈ విధంగా కలర్ చేంజ్ అయిపోతుందండి. మొత్తం అన్ని చక్కగా ఉడికినాయి. ఇప్పుడు ఓ టీ స్పూన్ ఫ్లాక్స్ సీడ్స్ పొడి, ఒక టీ స్పూన్ నువ్వుల పొడి యాడ్ చేసుకున్నాను. ఆ రెండింటిని కూడా డ్రై రోస్ట్ చేసుకుని పౌడర్ చేసుకుని పెట్టేసుకున్నానండి. అది యాడ్ చేశాను అనమాట. అది ఎప్పుడు రెడీగా ఉంచుకుంటే మనం రకరకాల ఐటమ్స్లో యాడ్ చేసుకోవచ్చండి. మనం చేసుకునే డిషెస్కి చక్కగా హెల్దీ టచ్ ఇచ్చిన వాళ్ళం అవుతాం అనమాట. చాలా రుచిగా కూడా ఉంటుందండి. ఇంకా మొత్తం అంతా మిక్స్ చేసుకున్న తర్వాత మనం డ్రై రోస్ట్ చేసుకున్నటువంటి పల్లీని ఇక్కడ యాడ్ చేసేసుకుంటాము. యాడ్ చేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుంటాము. మిక్స్ చేసుకున్న తర్వాత కింద స్టవ్ ఆఫ్ చేసేసి ఒక హాఫ్ చెక్క లెమన్ ని ఇక్కడ స్క్వీజ్ చేసుకుంటామండి. మీరు పులుపు ఎక్కువ ఇష్టపడతామంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు, బట్ హాఫ్ లెమన్ మనకు సరిపోతుందండి. ఇప్పుడు మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుని ఇంకా వేడి వేడిగా సర్వ్ చేసేయడమేనండి. సూపర్ యమ్మీగా సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఎంత రుచిగా ఉంటుందో చెప్పలేను. డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, మీకు చాలా చాలా నచ్చుతుంది అనమాట. ఇది బ్రేక్ఫాస్ట్ టైంలో కానీ లేదా డిన్నర్కి కానీ లైట్గా తిందాం అనుకున్నప్పుడు ఈ విధంగా చేసుకుంటే అదిరిపోతుందండి టేస్ట్.